Party quota అంటే యుద్ధమే, నా దీని మీద మాట్లాడాలి మనం. పార్టీ కోటా అంటే యుద్ధమే. నలభై రెండు శాతం రిజర్వేషన్లతోని ఎన్నికలకు వెళ్ళాలి. BC JAC రాజ్యాంగ సవరణ ద్వారానే బీసీ రిజర్వేషన్లకు శాశ్వత పరిష్కారం. అఖిల పక్షాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీకి తీసుకువెళ్ళాలి. ఆర్ కృష్ణయ్య. బీసీలంతా ఏకం కావాలి. ఎల్ రమణ. ఏకాభిప్రాయం రావాలి. బండారు. బీసీల న్యాయ సాధన దీక్షకు మద్దతు. ఆదివారం ఇందిరా పార్కులో BC JAC ఆధ్వర్యంలో జరిగిన న్యాయ సాధన దీక్షలో ఐక్యతను చాటుతున్న బీసీ నేతలు ఆర్ కృష్ణయ్య, ఎల్ రమణ, బండారు దత్తాత్రేయ అని ఒక వార్త మనం ఇక్కడ చూడొచ్చు. నవంబర్ పదహారు రాజ్యాంగ సవరణతోనే నలభై రెండు బీసీ రిజర్వేషన్ల అమలుకు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల అమలుకు శాశ్వత పరిష్కారం చేకూరుతుంది. పార్టీ పరంగా బీసీ కోటా అమలు చేస్తామంటే సర్కార్పై యుద్ధం తప్పదు అని రాష్ట్ర ప్రభుత్వాన్ని రాజ్యసభ సభ్యుడు B C J A C chairman R Krishnaiah హెచ్చరించారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించిన తర్వాతే చట్టపరంగా ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. అఖిలపక్షం నేతలకు ఢిల్లీకి తీసుకెళ్లి ప్రధాని మోదీతో చర్చించాలని కాంగ్రెస్ సర్కారు డిమాండ్ చేశారు. స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పార్టీల పరంగా కాకుండా చట్టబద్ధంగా కల్పించాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ BC JAC ఆధ్వర్యంలో హైదరాబాద్లో ఇందిరా పార్క్ దగ్గర నిన్న ఆందోళన చేసినట్టు కూడా మనకి ఇక్కడ సినిమా ఒకటి అర్థమవుతుంది. వీళ్ళు ఆందోళన చేసిరని చెప్పేసి మనం ఒకటి క్లారిటీగా మనకు చెప్తుర్రు. వాస్తవానికి బీసీలకు తీరని అన్యాయం ఇది. పార్టీ కోట మనం నిన్న నిన్న మనం వార్త చూసినాం, ఖర్గే గారు రేవంత్ రెడ్డి కలిసినప్పుడు కూడా పార్టీ పరంగా మనం ఇద్దాం రిజర్వేషన్. పార్టీ పరంగా ఏ ప్రకారం ఇస్తారు? పార్టీ పరంగా మీరు మళ్ళా మీరు తెలంగాణ వాళ్ళు మళ్ళీ ఎందుకు మోసం చేద్దాం అనుకుంటున్నారు? ఏ ప్రకారంగా ఇస్తారు ఫార్టీ టూ పర్సెంట్? ఇదే ఫార్టీ టూ పర్సెంట్ మహారాష్ట్రలో ఇస్తే ఓ సంవత్సరం మహారాష్ట్రలో ఇస్తే పార్టీ పరంగా ఇచ్చారు. ఇస్తే ఏమైంది? అభ్యర్థులు నాలుగు రూపాయలు అప్పు చేసిరు, పొలాలు అమ్ముకురు, అవి చేసుకుని అభ్యర్థులు నిలబడ్డారు, గెలిచిరు, అయిపోయింది. మళ్ళీ ఎవరో కోర్టుకు పోతే సంవత్సరం ఉన్న పోస్టులు మొత్తం ఊడిపోయినాయి. మళ్ళీ మొత్తం ఎలక్షన్ కమిషన్ కంప్లీట్ రద్దు చేసి పడేసింది. మళ్ళీ సుప్రీంకోర్టు రద్దు చేసింది, సారీ అక్కడ అక్కడ ఉన్న హైకోర్టు రద్దు చేసింది. లాస్ట్కి వస్తే ఏమైంది? మళ్ళీ సంవత్సరంలో ఖర్చు పెట్టుకొని నిలబడ్డారు, గెలిచిరు, మళ్ళీ ఉన్న పదవులన్నీ ఊసిపోయి మళ్ళీ కొత్తగా తయారైంది. మళ్ళీ మళ్ళీ ఎలక్షన్లు పెట్టాలి. ఒక్కసారి మీరు ప్రజలారా మీరు అర్థం చేసుకోండి, కాంగ్రెస్ ఎన్ని దొంగ నాటకాలు ఆడుతుందో మీరు అర్థం చేసుకోవాలి ఇక్కడ. ఎందుకంటే నేను చెప్తున్నానండి, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది చట్టబద్ధత కలుగుతూనే వస్తుంది, గుర్తుపెట్టుకోండి. రాజ్యసభలో లోక్సభలో బిల్లు ప్రవేశపెట్టినప్పుడు అక్కడ బిల్లు మన ఎంపీలందరూ కలిసి మూకమ్మడిగా దేశం సంబంధించిన ఎంపీలందరూ కలిసి ఓటేస్తే బిల్లు అక్కడ పాస్ అయిన తర్వాత అది రాష్ట్రపతికి పోయి ఆ నుంచి రాజముద్ర వేసుకొని మన తెలంగాణ రాష్ట్రానికి మన అసెంబ్లీకి వస్తే అప్పుడు forty two percent reservation complete అమలైనట్టు. అది ఏదో మళ్ళా మసివూసి మారేడుకాయ చేద్దాం, మళ్ళా తెలంగాణ ప్రజల్ని మోసం చేద్దామని రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ఒక కంకణం కట్టుకురని కూడా మనం ఇక్కడ వార్త చూడొచ్చు. పార్టీ పరంగా ఇస్తే పార్టీ పరంగా ఇస్తే మాత్రం ఎవరు పోటీ చేయకండి. పోటీ చేసినా కూడా వేస్ట్, మళ్ళీ ఎవరో ఒకరు పోతాడు, కోర్టులో కేసేస్తాడు, మళ్ళీ రద్దు చేస్తారు. అట్లా మాత్రం సవాలే లేదు. ఇది వేరే రాష్ట్రంలో జరిగింది కాబట్టి నేను చెప్తున్నా ఈ మాట. కాబట్టి మీరు కూడా గూగుల్లో ఒకటి చూసుకోండి, హిస్టరీ మొత్తం వస్తుంది. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అంటే ఏంది, అసలు ఈ పరిస్థితులు ఏంది. ఒక్క తమిళనాడు రాష్ట్రంలో ఒకటే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ క్యాప్, యాభై పర్సెంట్ క్యాప్ను సడలించి అప్పుడు తమిళనాడులో జయలలిత గట్టి కొట్లాడింది. వీళ్ళ లెక్క గల్లీలో కొట్లాడలే ఆమె, ఢిల్లీలో కొట్లాడింది ఆమె. ఢిల్లీలో కొట్లాడి కేంద్ర మెడలు వంచి వాళ్ళ తమిళనాడు సంబంధించిన ప్రజలకి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన ఘనత ఆమెది. ఆమె తొంభై ఒకటి స్టార్ట్ చేస్తే తొంభై నాలుగు ఎండి చేసేసింది ఆమె సినిమా అంతా. ఇక్కడనేమో మన రేవంత్ రెడ్డి గారు ఆట ఆడుతున్నారు మనతోటి, పబ్లిక్ తోటి, ప్రజలతోటి. ఇది ఆగమైతారు చూడు, పోటీ చేసిందంటే ఆగమైది. నేను బీసీ సోదరులకైతే ప్రత్యేకంగా మరీ చెప్తున్నా, అనవసరంగా పైసలు ఖర్చు పెట్టుకొని చేస్తే మాత్రము చాలా ఘోరమవుతుంది పరిస్థితి. అఖిల పక్షాన్ని కాంగ్రెస్ ప్రభుత్వమే ఢిల్లీకి తీసుకెళ్ళి ఆర్ కృష్ణయ్య మాట్లాడుతున్నాడు. ఆర్ కృష్ణయ్య వచ్చేసి బీజేపీకి సంబంధించిన రాజ్యసభ సభ్యుడు, ఆయన బీజేపీకి సంబంధించిన కోటాలో రాజ్యసభ సభ్యుడు. మరి ఈయన కూడా ఆర్ కృష్ణన్న కూడా గట్టి కొట్ల, ఈయన కూడా ఈ బీజేపీకి సంబంధించిన ఎనిమిది మంది ఎంపీలు ఎంపీలు రెండు ఇద్దరు సెంట్రల్ మినిస్టర్లు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ సంబంధించిన అధికార పక్షం మొత్తాన్ని పట్టుకొని పోయాడు. ధర్నాలు ఖచ్చితంగా చేయాలి. ఇక్కడ ధర్నా ఇక్కడ ధర్నా అంటే చేస్తూనేమో ఓకే, are Krishnanna కావచ్చు, బీసీ సంఘం సోదరులకు చెప్తున్నాం మేము కూడా, ఇది ఏదో రాజకీయ నాయకుల మీద గట్టిగా ఒత్తిడిదండి. మొత్తం కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మూడు పార్టీల్ని మెడలు వంచి ఢిల్లీకి పట్టుకపోండి. మేము ఓట్లేస్తే మీరు అయ్యిర్రు, ఇక్కడ ఎమ్మెల్యే పదవుల్లో కూర్చున్నారు కదా, ముగ్గురు పార్టీలను పట్టుకొని పోండి. పోయేసి బి సెంట్రల్ గవర్నమెంట్లో కొట్లాడి ఆ జన్పథ్ దగ్గర కొట్లాడి ఢిల్లీలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొని రావాలి మీరు. అట్లా కొట్లాడితే ఖచ్చితంగా బీసీ సోదరులకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది తెలంగాణ రాష్ట్రంలో. కానీ ఏదో వాళ్ళు ఏదో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామనేది అరకొర మీటింగ్లు పెడితే సెట్ చేస్తే కాదు, అట్లా గట్టిగా ఉండాలి. తెలంగాణ ఉద్యమం ఎంత, తెలంగాణ రాష్ట్రం కోసం తెలంగాణ ఉద్యమం ఎంత పంత అయితే ఎంచుకుందో, ఎంత గట్టిగా అయితే కొట్లాడినామో మనము, అంతే లెవెల్గా బీసీ ఉద్యమం లేవర్తనే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ది హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చి తీరుతుంది. తెలంగాణ ఉద్యమం ఎట్లా జరిగిందో అట్లా జరగాలి. ఇవాళ మరి క్యాబినెట్ మీటింగ్ అయితే చూడాలి, మరి ఏం ఏం చెప్తారో ఏందన్నది.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.